కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవా వందిత వసుదేవానందన వైకుంఠవాసుడ మేలుకో, కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో, కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను యాదవులందరూ మమతా చెందుచున్నారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో, కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గల్లావాడందురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోద్ధర గోపాల బాలుడ మేలుకో, కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించి విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు సృష్టి సంరక్షక మేలుకో, కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగవా తోడుతగూడ మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళాయే వనరుహలోచన మేలుకో, కృష్ణ మేలుకో, కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాదులందరూ విక్రమమందురు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడగోర్చున్నారు మేలుకో, కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదమున బంధన చేసిన కశ్యపానందన మేలుకో, కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధా పదుమణి రాజల్క నంపింది పడచూతువుగాని మేలుకో, కృష్ణ మేలుకో. హృషికేశాయి భువి అందు ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావాలి వైకుంఠవాసుడ మేలుకో, కృష్ణ మేలుకో.
పద్మనాభ నీదు పత్ని భాగాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శించవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప బుధుల బ్రోవను రావి భూకాంతారమణుడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారమనర్ప సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసుర పత్నులు భుజింప తెచ్చిరి మేలుకో. భూసురంబుగయాగ సంరక్షణ కొరకు వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదోడ దుర్జన సంహార మేలుకో. అబ్జ వంశమునందు ఉద్భవించుయు కుబ్జ నాదారించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అబ్జభవాదులు అనుసరింపవచ్చే మేలుకో. అండజావాహన అబ్ది సంహరణ దర్భాశయన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగలందరూ పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురహార మిత్రుడ పూతాన సంహార మేలుకో కృష్ణ మేలుకో. ఆదోక్షజ మిమ్ము స్మరణ చేసిన వారి దురితము నెడబాప మేలుకో. వరుస తోడుత మిమ్ము స్మరణ చేసిన వారి వందన మొసగేద మేలుకో కృష్ణ మేలుకో. నరసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణాబ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధార సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా వ్రత విధులు కొనియాడవచ్చిరి మేలుకో. పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో.
జనార్దన నీవు శత్రు సంహారమొనర్చ సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నిన్ను సువిధాలందరు గూడి యమునా తీరమందున్నారు మేలుకో. గోపీకాంతలు నీదు రాక కోర్చున్నారు మురళీనాద వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరి అని నిన్ను కొనియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో. అష్టాభార్యలు నీదు రాక కోర్చున్నారు వనమాలికాధార మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను గోపాల బాలురు బంతులాడ వచ్చిరి మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభమణిహార కంస సంహారణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్థిర భక్తితో మిమ్ము సేవించుచున్నారు మేలుకో. తాటాకి సంహార ఖరదూషణాంతక కాకుత్స కులరామ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.